వైజాగ్ గురజాడ కళాక్షేత్రంలో జనవరి ఏడున AndhraPradesh మున్సిపల్ ఎంప్లాయిస్ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర స్థాయి ప్రథమ మహాసభ జరగనుంది. ఈ మేరకు అసోసియేషన్ అధ్యక్షులు దొప్పలపూడి ఈశ్వర్తో పాటు ఇతర నాయకులు Guntur మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో శనివారం పోస్టర్ని ఆవిష్కరించి మాట్లాడారు. ఏపీ జేఏసీ అమరావతి Guntur జిల్లా చైర్మన్ సంగీతారావు, జిల్లా కార్యదర్శి కిరణ్ కుమార్, మున్సిపల్ యూనియన్ నాయకులు ఈదులమూడి మధుబాబు, శ్యామ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జయప్రదం చేయండి. ఏడవ తారీఖున విశాఖపట్నంలో జరిగే మహాసభను, మున్సిపల్ ఉద్యోగుల మహాసభను, ఏడవ తారీఖున విశాఖపట్నంలో జరిగే మహాసభను మున్సిపల్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ఏపీఎంఈఎస్ఏ వర్ధిల్లాలి. ఏపీఎంఈఎస్ఏ. ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సోదరులకి AndhraPradesh మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తూ, నా పేరు డి ఈశ్వర్. నేను AndhraPradesh మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు Guntur నగరపాలక సంస్థలో ఉద్యోగస్తులందరినీ కలిపి ఒక తాటిపై తీసుకురావటం కొరకు A P municipal employees service association ఏదైతే ఒక బృహత్తరమైన కార్యక్రమం చేపట్టిందో, రాష్ట్రంలో ఉన్న పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్స్లో పనిచేస్తున్నటువంటి క్యాడర్లకి సంబంధం లేకుండా అన్ని క్యాడర్లు, అంటే మినిస్టీరియల్ కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ, శానిటరీ సూపర్వైజర్స్ కానీ, శానిటరీ మేస్తుర్లు, హెల్త్ అసిస్టెంట్లు, అలాగే ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, టౌన్ ప్లానింగ్ సెక్షన్ కానీ, రెవెన్యూ సెక్షన్ కానీ, హెల్త్ సెక్షన్ కానీ, ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న అందరు ఉద్యోగస్తులతో కలిపి ప్రప్రథమంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంఘమే AndhraPradesh మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్. ఈ యొక్క సంఘానికి నగరపాలక సంస్థలన్నింటిలో తిరిగి ప్రతి కార్పొరేషన్లో కూడా ఈ యొక్క సంఘం యూనిట్ని ఫామ్ చేస్తున్నాము నగరపాలక సంస్థ వైడ్గా. అలాగే ఈరోజు Guntur కార్పొరేషన్లో కూడా యూనిట్ ఫామ్ చేశాము లోకల్గా ఒక బాడీని. ఈ యొక్క బాడీ అడ్హాక్ కమిటీగా ఉంటుంది. రేపు ఏడవ తారీఖున విశాఖపట్నంలో జరగబోయే AndhraPradesh రాష్ట్ర మున్సిపల్ ఎంప్లాయీస్ బహిరంగ సభను జయప్రదం చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ పర్మనెంట్ కమిటీ ఫామ్ అవుతుంది. రాష్ట్రంలో ఉన్న నడి పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా దానికి తరలి వస్తున్నారు. ఇక్కడ నుంచి కూడా Guntur కార్పొరేషన్ నుంచి కూడా వేలాదిగా ఉద్యోగస్తులందరూ దానికి హాజరై జయప్రదం చేయాలని వీరందరినీ రిక్వెస్ట్ చేశాము. ఈ యొక్క నూతన కమిటీ ఏదైతే ఉందో వీరందరూ ఉద్యోగస్తులందరినీ ఐక్యపరిచి ఆ సభకి తీసుకొస్తారని చెప్పి తీసుకొస్తామని చెప్పి మాట ఇచ్చారు. తప్పకుండా నగరపాలక సంస్థలో ఉన్న అన్ని సమస్యలను అడ్రస్ చేయడానికి ప్రతి సమస్య నగరపాలక సంస్థ ఉద్యోగస్తులకి సర్వీస్ రూల్స్ కూడా లేని పరిస్థితిలో మన కార్పొరేషన్ ఎంప్లాయీస్ అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి మన సమస్యల సాధన కోసం కృషి చేస్తామని చెప్పి హామీ ఇస్తూ, నగరపాలక సంస్థలో ఉద్యోగ ఉన్న ఉద్యోగస్తులందరూ మమ్మల్ని నమ్మండి. ఏపీజేఏసీ అమరావతి బొప్పరాజు గారు వెంకటేశ్వర్లు గారి నాయకత్వాన్ని బలపరచండి. ఈ యొక్క జేఏసీ నాయకత్వంలో ఈ యొక్క సంఘం ముందుకు వెళ్తుంది. సమస్యలన్నిటికీ పరిష్కారం చూపిస్తాం.
మరి ఇప్పుడున్న మున్సిపల్ ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఈరోజు మరి మున్సిపల్ Guntur మున్సిపల్ కార్పొరేషన్లో అడా కమిటీని మరి ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా అడహా కమిటీలో మరి ప్రెసిడెంట్ గారు అయినటువంటి పి వెంకట్రావు గారిని మరి సెలెక్ట్ చేశాము. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏపీజేఏసీ అమరావతి పక్షాన వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి జనరల్ సెక్రటరీగా కె ఉదయరాజు గారు, ఉదయ రాఘవ్ ఉదయ రంగకుమార్ గారు వారిని కూడా మరి అడహా కమిటీలో జనరల్ సెక్రటరీగా పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి జా ట్రెజరర్గా ఎం యూసుఫ్ బేగ్ గారిని ట్రెజరర్గా మరి అడా కమిటీలో నిర్ణయించడం జరిగింది. మరి అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ ఇద్దరిని సెలెక్ట్ చేశాము. మరి ఈరోజు వీరందరూ ఒక ఏకతాటిగా ఉండని భావంతో అది అడా కమిటీ కాబట్టి మరి వైస్ ప్రెసిడెంట్గా శ్రీహరి గారిని, అదేవిధంగా కె మల్లేశ్వరరావు గారిని వారిని కూడా అసో అసోసియేట్ ప్రెసిడెంట్గా వారిని అసోసియేట్ ప్రెసిడెంట్గా రాజేష్ గారు, వీరందరినీ అడా కమిటీలో ఈరోజు నిర్ణయించడం జరిగింది. దాని భాగంగా ఈరోజు పోస్టర్ను కూడా విడుదల చేశాం. ఆ పోస్టర్లో మరి మెయిన్ థీమ్ ఏంటంటే రేపు ఏడో తారీఖు జరిగే మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ అడా కమిటీలు ఫామ్ అయ్యి అన్ని జిల్లాల్లో ఫామ్ చేసుకుంటూ రేపు ఏడో తారీఖు పెద్ద కార్యక్రమం మున్సిపల్ ఎంప్లాయీకి న్యాయకు న్యాయం జరగాలనే ఒక దృ దృక్పథంతో ఏపీజేఏసీ అమరావతి పక్షాన బొప్పరాజు గారి నాయకత్వంలో మరి దామోదర్ గారి నాయకత్వంలో రేపు ఐదో తారీఖున ఏడో తారీఖున గురజ గురజాడ కళాక్షేత్రంలో మరి సిరిపురం జంక్షన్లో ఉంటుంది అది. దాంట్లో భారీ ఎత్తున ఒక ఎక్కువగా మున్సిపల్ ఎంప్లాయీస్ అందరూ రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా వైజాగ్ నుంచి చుట్టు చుట్టుపక్కల ఉన్న జిల్లాలందరూ కూడా ఎక్కువగా దాంట్లో పాల్గొనడానికి నిర్ణయించాము. దాన్ని కూడా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అందులో భాగంగా Guntur జిల్లా మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఈ అడా కమిటీ కూడా ఒక నిర్ణయంగా తీసుకుని ఇక్కడి నుంచి కూడా ఎక్కువ మందిని తరలించడానికి దానికి ఏపీజేఏసీ అమరావతి పక్షాన మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్తూ మరి ఈ కార్యక్రమాన్ని మరి రేపు జరగబోయే కార్యక్రమానికి అందరూ కూడా మంచిగా ఉద్యోగస్తులందరికీ న్యాయం జరుగుద్ది అనే ఒక దృక్పథంతో ఈ కథలు రావాలని మరి మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.